బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
వారికి వందనాలు. మా పేరు నా పేరు రంగమ్మ, మా ఊరు కైరవాడి. మేము వలసకు వెళుతున్నాము. అమ్మతో ప్రార్థన చెప్పి పనేమి పగలంతా చేస్తున్నా, రేత్రికి మంచిగా నిద్ర పట్టడం లేదు.
నాకు
అవి నొప్పులు ప్రసన్న వేదన కంటే ఎక్కువ నొప్పులు వచ్చినవి నాకు ఆ దగ్గు పరిచయంలోన. ఆ రేత్రి నేనేమనుకున్నానంటే, నాకు ఇదే చివరి దినమేమో, ఈ దగ్గు ఆయాసంలో నేను ఈ పరిచయంలోనే నేను చనిపోతానేమో అనుకున్నాను. పొద్దున మళ్ళా వెంటనే పనికి వెళ్ళాను. పనికి వెళ్ళి సాయంత్రం వచ్చినాను. అమ్మా నా పరిస్థితి ఇట్లా ఉందంటే, నీకేం కాదమ్మా, నువ్వు ప్రార్థన చేసుకో, మర్చిపోవద్దు దేవుణ్ణి అనింది. అయినా నేను మోకరించి అయితే ప్రార్థన చేస్తలేను, పండుకున్న పరుపులోనే ఎప్పుడు స్తుతిస్తున్నాను. అయినా నాకు ఆ నొప్పి తగ్గలే. అమ్మతో చెప్పినప్పుడు ఇట్లా చేసుకున్నాలమ్మా, నువ్వు మర్చిపోకూడదు అంటే అటనే చేసిన. నాకు ఇంకా మాత్ర లేకుండా ఏం లేకుండా నన్ను అందరి వేదనతో బిడ్డను కనినప్పుడు ఎట్ట వస్తుందో నొప్పి ఎట్ట వస్తుందో నాకు అని నేను అమ్మతో ఆలోచన చేసినప్పుడు అమ్మ అదే మాట అనింది. ఇంకా తంబత్తటానికి అందరూ ఫోన్ చేస్తున్నారు, అక్కడ మన భాష తెలదు, మేము తంబేయాలంటే మీకు ఏమేయాలా అంటారు వాళ్ళు. అంటే నేను మరి అమ్మతోటికి ఆలోచన చేసిన, ఏం కాదమ్మా వాళ్ళు వేయించుకుంటారు అన్నారు. ఆ ఊర్లో జరగలే, వేరే ఊరు పోయేసి వచ్చినాము. దేవుడు అన్నిట్లో నాకు కార్యం జరిగించాడు. మరి నా ఒక్క భర్త కూడా డబ్బులు ఇయ్యను ఇయ్యను అన్నాడు, ఇచ్చేసినాడు. నా చిన్న నా చిన్న సాక్ష్యము దీవించునుగాక.
నా పేరు మమత, మాది సోగనూరు. నా కుమారుడికి జ్వరం వచ్చింది. రక్త పరీక్ష చేపిస్తే దాంట్లో నార్మల్ అని రాలేదు, డెంగ్యూ అని వచ్చింది. అందుబట్టికై ప్రార్థన చేసుకున్నాను. అమ్మకి మెసేజ్ చేసినాను, అమ్మ సాక్షురాలుగా సన్నిధిలో చెప్పమ్మా, ఖచ్చితంగా నార్మల్ అని వస్తుంది అంటే నేను ప్రార్థన చేసుకున్నాను. అయ్యా నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తానయ్యా, ఖచ్చితంగా నా కుమారుడికి బాగా కావాలని ప్రార్థన చేసినాను, బాగా అయింది. అలాగే రాత్రి రెండు గంటలప్పుడు నిద్రపోయినాము. మంచం మీద నుంచి కింద పడినాడు. ఆరు నెలలు ఉన్నప్పుడు కింద పడిపోయినాడు. దేవుడే కాపాడినాడు. అందుని బట్టికై దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేసిన అమ్మగారికి అయ్యగారికి వందనాలు. ఇక్కడికి వచ్చిన వారందరికీ వందనాలు.
సాక్ష్యం ఏమంటే, మా అమ్మ ఇట్లా శోధన వచ్చింది, మీరు ప్రార్థన చేయమ్మా, ఏం కాదులమ్మా, మీరు ధైర్యంగా ఉండండి, ఆ శోధన మనం ఇంకేమి రాదు, మీరు ధైర్యంగా ఉండి ప్రార్థన సన్నిధిలో సాక్ష్యం చెప్తున్నాను అనుకో, బాగా శోధన రాని తప్పు తొలగిపోతుంది అనింది. అలాగనే నీ సన్నిధికి కుమారుడు నేను వచ్చి రాత్రి ఏడు గంటలప్పుడు ఇంకా కన్నీటితో ప్రార్థన చేసుకున్నాం. అలాగే అమ్మ చెప్పిన ప్రకారమే సన్నిధికి వచ్చి, తండ్రి మేమైతే ఎవరికి చెప్పుకోలేము, నువ్వు చూస్తున్న దేవుడు తండ్రి, నా కుమారుడు మహిమన తప్పిదములు చేసింటి తండ్రి, దయతో క్షమించి తండ్రి, ఈ శోధన మా మీదకి రాకుండా తొలగిస్తే తండ్రి, నీ సన్నిధిలో సాక్ష్యం తలుపుతాను అనుకున్నాను. అమ్మ చెప్పిన విధానంగానే మా కుటుంబంలోకి ఏ శోధన లేకున్నట్టు తప్పించిన దేవాత దేవునికి వందనాలు. మా కోసం ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇదే నా సాక్షి.
సాక్ష్యం ఏమంటే, నేను మరి కలిసి గువేటప్పుడు దేవా తండ్రి నాకు క్షేమంగా పోయి క్షేమంగా వచ్చేటట్లు మనం పోయిన వాళ్ళల్లా క్షేమంగా ఆరోగ్యంతో చేసుకొని వస్తే చాలా సాక్ష్యం చెప్తున్నాను అనుకున్నాను. అదేవిధంగా అందరం క్షేమంగా వచ్చాము. ఇంకో సాక్ష్యం ఏమంటే, నా కుమారుడు, నేను నా భర్త నా తాగి నన్ను గొడవ పెట్టుకుంటుంటే నా కుమారుడు అది పెయింటింగ్లోకి వేసి ఆయిల్ తాగినాడు. సరే సగం అర్ధ లీటర్ల ఆయిల్ తాగినాడు. ఆయిల్ తాగింటే పిల్లగాడు మీరు కొట్లాడుకుంటుంటున్నాను రాను హాస్పిటల్కి పోదాం రా అంటే రాను అంటున్నాడు. దేవా తండ్రి కుమారుడు అయితే ఇట్లా తాగినాడు, అంత నీ చిత్తమే, వారం వచ్చి నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. అదేవిధంగా కుమారుని కూడా బాగైంది, ఏం కాదని చెప్పారు అన్నాడు. ఇదే నా సాక్ష్యము. దేవునికి మేలు చేసిన దేవునికి వందనాలు. అయ్య గారికి అమ్మగారికి వందనాలు.
గారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన వారందరికీ వందనాలు. నా పేరు సులోచన, నాది కైరవాడి. మేము ఇల్లు కట్టుకునేటప్పుడు అస్సలు మాకు ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి ఎదురు చూసినా మాకు బిల్లులే రాలేదు. బిల్లులు రాకుంటే నేనేమనుకున్నాను, తండ్రి ప్రభువా నైనా యేసయ్యా, నేను నీ బేతెస్ద శాలకు వచ్చి నేను సాక్ష్యం చెప్తాను ప్రభువా, నాకు ఇంటి బిల్లు వస్తే నాకు ఇంటి బిల్లు వస్తే నన్ను సాక్ష్యం చెప్పి నాకు బిల్లు వస్తే నీకు కానుకిస్తాను నైనా అని అనుకున్నాను. అనుకున్నాక వారానికే బిల్లు వచ్చింది. మూడు సార్లు వెంటంటే వెంటంటనే బిల్లులు పడ్డాయి. పన్నాక నా భర్తని నేను ఇట్లా అనుకున్నాను, మళ్ళీ నేను శాలకి వెళ్ళి సాక్ష్యం చెప్పి కానుకేసి వస్తానంటే నా భర్త ఇప్పుడు వేసొత్తులే, ఇంకొకసారి బిల్లు పడినప్పుడు వేసొత్తులే, ఇల్లు కట్టుకొని కూడా చాలా రోజులు అవుతుంది, మరి బిల్లు వచ్చి మనకి బిల్లు రాకుంటే ఈ ఇల్లు కట్టుకునే వారమా? దేవుడు మనకి తండ్రి నీ శాలకు వచ్చి నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నాక వెంటనే వారం లోపలికే మూడు బిల్లులు పడ్డవి. మరి మనల్ని దేవుడు ఇంతగా ఆశీర్వదించాడు. ఈ దినమైన వెళ్ళి నేను శాలలో సాక్ష్యం చెప్పి నా భర్తని అంటే సరే వెళ్ళాను అన్నాడు. అందుకని నాకు బిల్లు ఇచ్చి నాకు చక్కని గృహం ఇచ్చిన దేవునికి, మా కోసం ప్రార్థన చేసినటువంటి అమ్మగారికి అయ్యగారికి ఇక్కడున్న వారందరికీ కూడా నా యొక్క వందనాలు.